హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి పిండితో కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మందపాటి కళాయి పెట్టుకొని అందులో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని 10 నిమిషాల పాటు సిమ్లో హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పీల్ తీసిన యాపిల్ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లంలో ఇసుక ఉన్నట్టయితే ఇలా కరిగించుకొని వేసుకుంటే మనకి ఇసుక కానీ మట్టి కానీ లేకుండా ఉంటుంది. అలాగే 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత పావు కప్పు బటర్ వేసుకోవాలి. బటర్ ప్లేస్లో ఆయిల్ ఉన్నా సరే వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడాలండి, ఇంకే ఫ్లేవర్ ఆయిల్ ఉన్నా కేక్ పాడైపోతుంది. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఎందులో అయితే బ్యాటర్ మిక్స్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని 1.5 కప్పు రాగి పిండి వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు కోకో పౌడర్ వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు half tea spoon baking powder వేసుకోవాలి. అలాగే half tea spoon vanilla essence వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పచ్చివైనా పర్వాలేదండి, మీ దగ్గర ఏ పాలు ఉంటే ఆ పాలు వేసుకుంటే బాగుంటుంది. ఇలా నాకైతే ఒక పావు కప్పు వరకు పాలు పట్టాయి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేవి అస్సలు ఉండకూడదు. ఈ కేక్ చాలా హెల్దీ అండి. మనం షుగర్ వాడకుండా మైదా వాడకుండా ప్రిపేర్ చేస్తున్నాము. ఎవరైనా సరే హెల్దీగా తినేయచ్చు అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కేక్ ట్రే తీసుకొని ఇందులో ఒక బటర్ పేపర్ వేసుకొని పైనుంచి కొంచెం బటర్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ లేకపోతే కొంచెం మైదా అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే మనకి కేక్ ట్రే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న కేక్ ట్రేలో బ్యాటర్ని వేసేసుకోవాలి.
ఇలా బ్యాటర్ వేసుకున్న తర్వాత దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్తో ఇలా డెకరేట్ చేసుకోండి. వాల్నట్స్ ఉన్న వాల్నట్స్ పెట్టుకోవచ్చు. నేనైతే బాదం వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత హీట్ చేసుకున్న కళాయిలో ఇందులో స్టాండ్ పైన కేక్ ట్రేని పెట్టేసుకోవాలి. చుట్టూ మనకి గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో 45 నుంచి 50 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. 50 నిమిషాల తర్వాత కేక్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఫోర్క్ గుచ్చి చూస్తే ఫోర్క్కి ఏమీ అంటుకోలేదు. ఇలా అంటుకోకపోతే మనకి కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కేక్ స్టాండ్ని సపరేట్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం కేక్ని తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇలా చుట్టూ రిమూవ్ చేసుకోవాలి. అడ్జస్ట్ ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక ప్లేట్ పెట్టుకొని కేక్ని రివర్స్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. మనం కిందన బటర్ పేపర్ వేసాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఈ బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. కేక్ ట్రేకి కూడా అంచులు ఎక్కడ అంటుకోలేదు, చూసారు కదా. ఇప్పుడు ఈ కేక్ పై కొంచెం నేను హనీ వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ సిరప్ ఉన్నా సరే వేసుకోవచ్చు. అది లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేవచ్చు. ఇలా వేస్తే బాగుంటుంది, టేస్ట్ అనేది అంత డ్రైగా అనిపించకుండా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా సిరప్ వేసిన తర్వాత మనం ఈజీగా కట్ చేసుకొని నార్మల్గా తినేయడమే. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి, లేదంటే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఇవ్వడానికి చాలా బాగుంటుందండి. హెల్దీ రెసిపీ అన్నమాట. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఎంత సాఫ్ట్గా ఉందంటే అసలు చెప్పలేము, టేస్ట్ కూడా అంత బాగుంది. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను చెప్పినట్టు ఈ కొలతల్ని ఫాలో అవ్వండి.
ఇంతేనండి, రాగి ఫ్లోర్ కేక్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా సింపుల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం Ramya Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.